పటికి బెల్లం తినడం వల్ల ఉపయోగాలు: చక్కెర, చెరుకు రసంతో పోలిస్తే పటికి బెల్లాన్ని ఉపయోగించడం వల్ల జీర్ణక్రియకు మేలు కలుగుతుంది. అలాగే పటికి బెల్లం తినడం వల్ల శరీరంలో నుంచి వాత, పిత్త, కఫ అనే మూడు దోషాలను సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. అలాగే ఒక కొంచెం పటికి బెల్లం తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో వేసి ఆ వాటర్ కనుక మార్నింగ్ బ్రష్ చేసుకోగానే తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అలాగే మనకి దగ్గు ఎక్కువ వస్తున్నప్పుడు నైటు కొంచెం పటికి బెల్లం తీసుకొని బుగ్గన పెట్టుకొని అలా చప్పడిస్తూ ఉంటే దగ్గు నుంచి కూడా ఉపశమనం కలిగిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Please don't forget subscribe. Thank you.